హలో అండి అందరికీ, ఈరోజు అయితే సమ్మర్ వచ్చేసింది, కానీ ఎండలు అయితే మండిపోతున్నాయి కదా. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎండ అయితే చాలా అనిపిస్తుంది. అలా బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళకైతే ఎండాకాలం అయితే ఎంతగానో ఎండ అనిపిస్తుంది, వేడి అనిపిస్తుంది కదా. కానీ ఇంట్లో రాగానే చల్లగా ఐస్ క్రీమ్స్ అలవాటు అయిపోతుంది. ఐస్ క్రీమ్స్ బదులుగా మనం ఒక చిన్న ఫ్రూట్ సలాడ్ అండి, చాలా హెల్తీ కూడా, మనం ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి. చూడండి, చాలా సింపుల్ వేలో ఒక 5 మినిట్స్లో చేసుకునే విధంగా అయితే మన దగ్గర ఏం ఫ్రూట్స్ లేకున్నా జస్ట్ ఒకటే ఫ్రూట్ ఉన్నా చాలండి. చాలా చాలా అయితే ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ అయితే పాలు వేడి చేసుకొని కొన్ని ఒక బౌల్ అయితే కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ చాలండి. ఒక స్పూన్ వేసుకొని కొన్ని పాలు చల్లని పాలు అయితే అందులో వేసుకొని మనం పాలల్లో అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాలు మరుగుతున్నప్పుడే వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఆఫ్ చేస్తాం ఇంకా. చూడండి, కొద్దిగా కొద్దిగా వేడిగా ఉన్నాయి కాబట్టి చిక్కబడిపోతుంది పాలు. చాలా వరకు అయితే ఇలా వేడి ఉన్నప్పుడు వేసుకున్నామంటే చిక్కబడిపోతూనే ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా షుగర్ వేసుకోవాలి. చక్కెర ఎందుకంటే ఫ్రూట్ సలాడ్ మళ్ళీ పిల్లలకి ఇస్తే కొంచెం చప్పగా ఉంటే అస్సలు తినరు కదా. కొద్దిగా అంటే కొద్దిగా షుగర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం ఇలా కలబెట్టుకోవాలి. మనం చక్కెర అనేది ఈజీ కరిగిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పెట్టుకోవాలి. 1 అవర్ పెట్టుకొని తీసిన తర్వాత మనం ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. అప్పుడు చిక్కగా మన చల్లారిన తర్వాత కూడా ఇంకొద్ది చిక్కగా అవుతుంది, అసలు ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు వాటర్ లాగా అయిపోతుంది. వాటర్ లాగా అంటే కొద్దిగా పలచగా అయిపోతుంది, మరీ ఎంత వాటర్ లాగా అయితే అసలు కాదు. మనం వేసుకున్న కొద్దీ మనం కావాల్సినంత క్వాంటిటీ అంటే కొంచెం ఎక్కువ పాలు తీసుకున్నట్టయితే కొద్దిగా ఒక 2 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చేసింది, మొత్తం ఈక్వల్గా అలసిపోయిందండి. ఇదే టైంలో మన దగ్గర వెనిలా ఫ్లేవర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఫ్రూట్స్ అయితే నా దగ్గర ఒకటైతే బొప్పాయి ఉంది. చూడండి, అసలు ఒక బొప్పాయి అయితే ఉంది. దాన్ని అయితే కొన్ని మాత్రం సపరేట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం అయితే తీసుకుంటున్నాను సపరేట్ అయితే. మిగతా బొప్పాయి అంతా మనం మిక్సీలో వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసేసుకోవాలి అంతే. జస్ట్ కొంచెం అంటే గ్రైండ్ చేసేసుకొని మిగతా బొప్పాయి పీసెస్ అన్నీ అట్లనే వేయాలి. ఎందుకంటే మన దగ్గర ఒకటే ఉంది కాబట్టి కొంచెం అంటే కొన్ని పీసెస్ తీసుకొని అయితే గ్రైండ్ చేసేస్తున్నాను ఫస్ట్ అయితే. చూడండి, ఎందుకంటే అందులో కొంచెం చిక్కదనం వస్తుంది, ఫ్రూట్స్ ఎక్కువ లేని ఫీలింగ్ అయితే రాదు మనకి. ఒక్క ఫ్రూట్ వేసుకున్నప్పుడు మనకు దగ్గర ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నట్టయితే ఒకటే వేసలా మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇదైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బొప్పాయి పళ్ళన్నీ వేద్దాం.
బొప్పాయి ఎందుకు తీసుకున్నంటే మిగతా ఫ్రూట్స్ అన్ని కామన్గా ఎక్కువ సార్లు తీసుకుంటాం కదా, మనం ఎక్కువ తినని ఫ్రూట్ అయితే బాగుంటుంది అనేసి ఈ మధ్యలో బొప్పాయి ఎక్కువ తీసుకుంటున్నాము. హెల్త్ కూడా కానీ చాలా మంచిది ఈ బొప్పాయి అనేది. కానీ సమ్మర్లో ఎక్కువగా తీసుకోవద్దు, అది వేడి చేస్తుంది అనేసి అని అంటారు. అయితే చాలా వేడి ఇస్తుంది, అందుకోసమే బొప్పాయి అయితే సమ్మర్లో తీసుకోవద్దు. వింటర్లో తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చూడండి, ఓన్లీ వేసుకున్న వెనిలా ఫ్లేవర్ అనేసి చల్లగా అయింది కదా, ఇప్పుడే వేసుకోవాలి. వేడి మీద అయితే అసలు వేసుకోవద్దు. ఒక రెండు చుక్కలు అంటే రెండు చుక్కలు వేసుకోవాలి. ఇది ఎక్కువగా కూడా యూజ్ చేయదు, మనకు కావాలి అని అనిపించినప్పుడు మాత్రమే వేసుకోవాలి. అందులో కూడా ఎక్కువ వాడుకోవద్దు వెనిలా ఎసెన్స్ అనేసి. చూడండి, రెడీ అయిపోయింది. ఇదే టైంలో నట్స్ అనేసి ఉంటే బాదమ్స్ కానీ జీడిపప్పు కానీ ఇలా ఉంటే కొద్దిగా నెయ్యిలో వేయించేసి సన్న తరుక్కుని అయితే వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక్క గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ తీసుకున్నట్టయితే ఈ చల్లగా అనిపిస్తుంది అనేసి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నట్టయితే చాలా కూల్గా అనిపిస్తుంది మనకైతే. చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు బయట తీసుకున్న ఫ్రూట్ సలాడ్స్ అయితే చల్లగా ఉంటాయి, కానీ వాళ్ళైతే ఎప్పుడే ఐస్ ఇస్తారు, ఎప్పటిది ఎంతసేపు ఫ్రిడ్జ్ ఇచ్చారు, ఎక్కడ నుండి తీసుకొచ్చారో మనకు తెలియదు కదా. హెల్త్ కూడా చాలా ఖరాబ్ అవుతుంది. మనం ఇంట్లోనే ఇలా 5 మినిట్స్లో ఎన్ని ఫ్రూట్స్ ఉన్నా కానీ తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీకైతే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.